మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. నటుడు మోహన్ బాబు మనోజ్ మధ్య నెలకొన్న ఘర్షణలో TV9 రిపోర్టర్పై జరిగిన దాడిని ఖండిస్తూ అనంతపురంలో జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని అడిషనల్ ఎస్పీకి జర్నలిస్టులు వినతి పత్రం అందించారు. మోహన్ బాబు జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, ఆయన గతంలో కూడా తన అహంకారాన్ని జర్నలిస్టులపై ప్రదర్శించారని పేర్కొన్నారు. మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు జర్నలిస్టులు. నెల్లూరు జిల్లా తమ డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఎల్ఐసి ఏజెంట్లు ధర్నాకు దిగారు. నెల్లూరులోని ఎల్ఐసి కార్యాలయం వద్ద central zone president Venugopal Reddy మాట్లాడుతూ ఎల్ఐసి యాజమాన్యం తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరారు. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఎల్ఐసి ఏజెంట్లు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వెల్లడించారు. ఢిల్లీలో చేపట్టబోయే మహాధర్నాకు ప్రతి ఒక్క ఏజెంట్ ముందుకు రావాలన్నారు. జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ వరంగల్ ప్రెస్ క్లబ్లో జర్నలిస్టుల నిరసన చేపట్టారు. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఎమ్మెల్యే విజయచంద్ర నిర్వహించిన ప్రజా దర్బార్కు వచ్చిన ప్రజల నుంచి ఎమ్మెల్యే వినతి పత్రాలను స్వీకరించారు. వారి సమస్యలను ఎమ్మెల్యే క్షుణ్ణంగా అడిగి తెలుసుకుని పరిష్కారానికి చొరవ చూపుతామని హామీ ఇచ్చారు. అయ్యప్ప మాల వేసుకున్నాడని కొంపెల్లిలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం విద్యార్థిని తరగతిలోకి అనుమతించలేదు. విద్యార్థిని లైబ్రరీలో కూర్చోబెట్టి ఇంటికి పంపించేశారని పాఠశాల సిబ్బందిపై విద్యార్థి తండ్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో జల్పల్లిలో సినీ నటుడు మోహన్ బాబు TV9 ప్రతినిధిపై చేసిన దాడిని ఖండిస్తూ పుట్టపర్తిలో జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని ర్యాలీ నిర్వహించి ఏఎస్పీకి వినతి పత్రం అందజేశారు. చోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచి రైతులతో పాటు సామాన్య ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. రైతులకు దొంగ హామీలిచ్చి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ముత్యాల నాయుడు పేర్కొన్నారు. భార్య, ఆమె కుటుంబం వేధింపులతో 34 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ Atul Subhash ఆత్మహత్య చేసుకోవడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆయనకు న్యాయం జరగాలని సోషల్ మీడియా వేదిక నెటిజన్లు పోస్ట్ చేస్తున్నారు. బెంగళూరులో సోమవారం ఆయన ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య తనపై తప్పుడు నేరం మోపిందని, న్యాయ వ్యవస్థ కూడా ఆమెకు సపోర్ట్ చేస్తుందని చెబుతూ ఆయన రాసిన సూసైడ్ లేఖ రికార్డు వీడియో వైరల్ అవుతున్నాయి. మంచు మోహన్ బాబు, విష్ణు, మనోజ్లు ముగ్గురికి రాచకొండ సిపి నోటీసులు జారీ చేశారు. బుధవారం ఉదయం 10:30 తన ముందు వ్యక్తిగత హాజరు కావాలని ఆదేశించగా ఆయన అనారోగ్య కారణంగా హాజరు కాలేదు. మంచు ఫ్యామిలీ గొడవలు, ఉద్రిక్త వాతావరణం, మీడియా ప్రతినిధులపై దాడుల నేపథ్యంలో ముగ్గురికి వేర్వేరుగా నోటీసులు జారీ చేశారు. ఏడాది పాటు సత్ప్రవర్తనతో ఉంటానంటూ 1,00,000 రూపాయల పూచికత్తుతో బ్యాండ్ ఇవ్వాలని కోరారు. ఈ అంశంపై వ్యక్తిగతంగా రాచకొండ కమిషనరేట్కు హాజరై వివరణ ఇవ్వాలని సిపి సుధీర్ బాబు సూచించారు.
మంచు ఇంట గొడవపై mohan babu ఇంట్లో పనిచేసే ఒక మహిళ కీలక విషయాలు వెల్లడించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మంగళవారం ఉదయం నుంచి ఆమె వీడియో వైరల్ అవుతుండటంతో తనకు జరగరానిదేదో జరుగుతుందని భావించిన ఆమె ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లుగా సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. mohan babu ఇంట్లో జరుగుతున్న గొడవకి కారణం ఆ ఇంట్లో పనిచేస్తున్న స్టాఫే అని ఆమె మీడియాకు వెల్లడించారు. దేశంలో స్పామ్ కాల్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటిని కట్టడి చేయడానికి ఏఐను ఉపయోగించుకున్నట్లు టెలికాం సంస్థ ఎయిర్టెల్ తెలిపింది. ఏఐ ఆధారిత సొల్యూషన్ను ప్రవేశపెట్టిన 2.5 నెలల వ్యవధిలో ఏకంగా 800 కోట్ల స్పామ్ కాల్స్ను, 80 కోట్ల మెసేజ్లను గుర్తించినట్లు తెలిపారు. అలాగే ప్రతిరోజు దాదాపు 10 లక్షల మంది స్పామర్లను గుర్తిస్తున్నట్టు వివరించింది. అలాగే ఈ స్పామ్ కాల్స్ వల్ల జరిగే సైబర్ నేరాలు చాలా పెరిగిపోతున్నాయి. బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా ఆగస్టులో పలాయనం తర్వాత మైనార్టీలు మరీ ముఖ్యంగా హిందువులపై 88 హింసాత్మక దాడులు జరిగాయని ప్రస్తుత ప్రభుత్వం ఒప్పుకుంది. ఈ ఘటనలో 70 మందిని అరెస్ట్ చేసినట్లు బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహ్మద్ యూనిస్ ప్రెస్ కార్యదర్శి షఫీకుల్ ఆలం తెలిపారు. హసీనా మద్దతుదారులపైనే దాడులు జరిగాయని, అయితే కొన్ని చోట్ల వ్యక్తిగత ప్రతీకారాలతో దాడులు జరిగాయని ఆయన వివరించారు. బంగ్లాలో మైనార్టీలు మరీ ముఖ్యంగా హిందువులపై దాడులు, ఇస్కాన్ సన్యాసి చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. mohan babu ఆరోగ్య పరిస్థితి నిలకడగా లేదని, ఆయన శరీరంలో అంతర్గతంగా గాయాలున్నట్లు గుర్తించామని వైద్యులు తెలిపారు. ఆయనను డిశ్చార్జ్ చేసేందుకు మరో 2 రోజులు పట్టే అవకాశం ఉందన్నారు. mohan babu కోలుకోవడానికి మరింత సమయం పడుతుందని వివరించారు. నటుడు mohan babu కుమారుడు మనోజ్ మధ్య నెలకొన్న ఘర్షణలో mohan babu అస్వస్థతకు గురై గచ్చిబౌలి కాంటినెంటల్ ఆసుపత్రిలో చేరారు. mohan babu ఆరోగ్య పరిస్థితిపై తాజాగా ఆసుపత్రి బృందం హెల్త్ బులెటిన్ విడుదల చేసింది. జగిత్యాల మాతా శిశు కేంద్రంలో కాలం చెల్లిన మందులు ఉపయోగిస్తున్నారు. అదే కేంద్రంలో చికిత్స పొందుతున్న కొందరు కస్తూర్బా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కాలం చెల్లిన మందులిచ్చి తమ పిల్లలను ఏం చేయాలనుకుంటున్నారంటూ తల్లిదండ్రుల ఆందోళన వ్యక్తం చేశారు. మాతా శిశు కేంద్రం సిబ్బందిని తల్లిదండ్రులు నిలదీశారు. దీంతో వెంటనే స్పందించిన సిబ్బంది మందులను చెత్తబుట్టలో పడేశారు. దీనిపై జిల్లా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.